హాయ్ అండి, welcome to Madhavi creations all in one. Knot ఎలా వేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. నాట్స్ వేసుకోవడానికి నీడిల్ తీసుకున్నానండి. నాట్స్ వేసుకోవడానికి ఈ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ ఫ్లాంక్ నేను సిక్స్ టైమ్స్ చుట్టుకుంటున్నాను. మడత వేస్తే కనుక ట్వెల్వ్ స్ట్రాండ్స్ అవుతుంది. సిక్స్ టైమ్స్ చుట్టుకోవడం జరిగింది కదండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. కట్ నీడిల్లోకి థ్రెడ్ ఎక్కించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ముడి వేసుకోవాలండి. సిక్స్ సిక్స్ ట్వెల్వ్ స్ట్రాండ్స్ థ్రెడ్గా ఇప్పుడు ఉంది. ఇప్పుడు నీడిల్ని ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండు సార్లు నీడిల్కి ఇలాగా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఎక్కడైతే మనం దారం తీసుకున్నామో దాని పక్కనే ఇలా లోపలికి తీసుకువెళ్ళాలి. తర్వాత మనం అడుగు నుంచి మనం లాగినట్లయితే నాటు పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇలా థ్రెడ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండు సార్లు మనం చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఎక్కడైతే మనం దారం తీసుకున్నామో దాని పక్కనే మనం ఇలా లోపలికి సూది తీసుకువెళ్ళాలి. తర్వాత మనం అడుగు నుంచి మనం సూదిని లాగాలి. నెమ్మదిగా ఈ దారం కూడా మనం ఇలా వదిలేసినట్లయితే నాటు పడుతుంది. చూస్తున్నారు కదండి, ఇలా దారం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా నీడిల్కి మనం రెండు సార్లు చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఎక్కడైతే మనం థ్రెడ్ తీసుకున్నామో దాని పక్కనే మనం ఇలా లోపలికి తీసుకువెళ్ళాలి సూదిని. తర్వాత మనం అడుగు నుంచి సూదిని తీయాలి. నెమ్మదిగా ఈ దారం కూడా వదిలేస్తే నాటు పడుతుంది. చూస్తున్నారు కదండి, నీడిల్కి మనం రెండు సార్లు చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఎక్కడైతే థ్రెడ్ తీసుకున్నామో దాని పక్కనే మనం ఇలా లోపలికి సూదిని తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళిన తర్వాత మనం అడుగు నుంచి సూదిని లాగాలి. తర్వాత ఈ థ్రెడ్ వదిలేస్తున్నాను, నాటు పడింది.
చూస్తున్నారు కదండి, ఫస్ట్ టూ టైమ్స్ నీడిల్కి చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఎక్కడైతే మనం తీసుకున్నామో దాని పక్కనే మనం లోపలికి తీసుకువెళ్ళాలి. తర్వాత అడుగు నుంచి సూదిని తీ లాగి పెట్టినట్లయితే నాటు పడుతుంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.